పెన్షన్ల పంపిణీలో వైసీపీ డ్రామాలాడుతుందని నిప్పులు చెరిగారు టీడీపీ అధినేత chandrababu. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్లే ముప్పై మూడు మంది వృద్ధులు మరణించారని, ఇవి వైసీపీ ప్రభుత్వ హత్యలే అని ఆరోపించారు బాబు. జగన్ మోచేత నీళ్లు తాగే కొందరు అధికారులు వైసీపీకి వత్తాసు పలుకుతున్నారని ఆగ్రహావేశాలు ప్రదర్శించారు. బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామని మరో కొత్త డ్రామాకు తెరతీశారని మండిపడ్డారు. ఇంటి వద్దే పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు పంచాయతీ పరిధిలో ఒక్కో ఉద్యోగి నలభై ఐదు మందికి మాత్రమే పెన్షన్లు ఇవ్వగలరని విమర్శలు గుప్పించారు.
డిస్ట్రిబ్యూట్ చేయలేని మీ అసమర్థత ఎన్నికలు నిర్వహిస్తారంటే మీరు? నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్. ఇక్కడేం గొడవలు లేవు, ఇంటింటికి పోయి ఇచ్చే పని. రేపు రెండు రాజకీయ మూడు నాలుగు రాజకీయ పార్టీలు ఉంటారు, రౌడీలు ఉంటారు, సైర్ విహారం చేస్తారు, ఓటర్లకు ఏం రక్షణ ఇస్తారు? ఎవరైనా కానీ చనిపోతే అది మీరు చేసిన హత్య కింద వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా, ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది లేకుండా మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన బాధ్యత మీది. తమాషాలు ఆడద్దండి ప్రజా జీవితం అంటే. మీకు చేత కాకపోతే మీరు తప్పుకోండి, చేతైన వాళ్ళు చేస్తారు ఆ పని. అంతేగాని ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి ఏదో డ్రామాలు ఆడద్దండి. ఈ ముప్పై మూడు ఏవైతే హత్యలు జరిగాయో అలాంటి జరగనీయకుండా చూడండి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయమని.